చూసుకోవాలి. మీ అందరికీ గుర్తుందనుకుంటా, ఈ రోజు కూడా నేను తిరగని ఇల్లు లేదు, నేను తిరగని గడప లేదు, తిరగని గల్లీ లేదు. ముఖ్యంగా కాలనీలలో ప్రతి కాలనీ తిరిగినావా? నేను ఏ పార్టీ అని అడగకుండా వాళ్ళ ఇళ్ళ పరిస్థితి చూసి లిస్టు తయారు చేయించిన. ఏ పార్టీ వీడు మనోడా మన కార్యకర్తనా కాదా అని ఎక్కడ అడగల నేను. ప్రతి ఇల్లు మనం ఎక్కడ ఏ ఇంటికి పోయినా ఏ కాలనీకి పోయినా ముందు బాగలేని వాళ్ళని చూసి వాళ్ళ లిస్టు తయారు చేసినాం. నిజమేనా ఇది? మనం సరే, మనం ఎలక్షన్లు వచ్చినాయి, లేట్ అయింది కాబట్టి మనము ఆ రోజున ఇవ్వలేకపోయాను. కానీ నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేయాలి. పార్టీ పార్టీ నడుస్తుంటుంది, పార్టీ ఒక పక్క, ప్రజలు ఒక పక్క. నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా మన వాళ్ళే, ఖచ్చితంగా మనం ప్రజల కోసం పనిచేయాలి. సరే, అట్లనే జనరల్గా నేను ఏ రోజు ఎవరి పేరు చెప్పను, కానీ ఇప్పుడు ఈరోజు చెప్తున్నా, ఇంక్లూడింగ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీరు కానీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ ప్రజల కోసం పనిచేయండి, పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయండి. మీరందరూ ఈ రోజున ప్రత్యక్షంగా చూస్తున్నారు, అన్ని పార్టీల నాయకులు కూడా చెప్తున్నా, మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు, మీ అందరూ కూడా తెలుసు. సరే, ఆ రోజున మేము ప్రజల గుండెల్లో ఉన్నాం కానీ ఈవీఎంలో పడలేదు. ఎందుకు పడలేదు ప్రజలు? సరే పడలేదు. కానీ నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మనం ఈ రోజు కూడా ప్రజల గుండెల్లో తప్పకుండా, నేను ఈ రోజున కూడా నియోజకవర్గం మొత్తం మీద మీరు ఇప్పుడు ఓటింగ్ పెట్టండి, 2% జనం ఉపేందర్ రెడ్డి గారు చెడ్డోడు అంటే కూడా నేను మళ్ళీ రాజకీయాలలో తిరగాను, రాజకీయాలలో ఉండను. 2% జనం ఉపేందర్ రెడ్డి గారు మాకు చెడ్డ చేసిందంటే కూడా. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీరు రాజకీయాలకు అతీతంగా ప్రజలకు మంచి చేయండి, ప్రజలకు పని చేయండి. ఈ కుట్ర రాజకీయాలు, వాడిని టార్గెట్ చేద్దామా వీడిని టార్గెట్ చేద్దామా, మా దిమ్మె గురించి అసలు దీన్ని రాజకీయం చేయడం అనేది చాలా పెద్ద తప్పు. ఎవరో కట్టుకుంటుంటారు. ఇప్పుడు మా ఇంతకుముందు వేణు చెప్పాడు, నిజంగా ఆ రోజున మా వాళ్ళందరూ నన్ను చాలా ప్రెజర్ చేశారు, లేదు సార్ కట్ట, నేను చెప్పి నథింగ్, ఎట్లా రా ఎట్లయితుంది, ఏ పార్టీ అయితే ఉన్నది అది చేసుకుంటారు, కట్టుకోనియండి, దానికేముంది. మనం అనేది మన ప్రజల మనసులో దోచుకునేదానికి, ప్రజల మనసులో ఉండేదానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ప్రజలనేది హింస పెడదాం లేకుంటే ఇంకోటి చేద్దాం అనేది మాత్రం 100% తప్పు, కరెక్ట్ కాదు. నేను అన్ని పార్టీలలో చెప్తున్నా, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా. మీరందరూ కూడా గమనిస్తారో లేదో, కాంగ్రెస్లో కూడా ఒక 10% హ్యాపీగా ఉన్నారు, మిగతా 90% మన వైపే ఉన్నారు ఇప్పుడు ప్రజలు. నిజమేనా? గట్టిగా ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు? నేను మరీ మరీ చెప్తున్నా, 10% కూడా హ్యాపీ లేరు, మిగతా 90% నాయకులు కార్యకర్తలు అందరూ మనతోనే వస్తారు, మనతోనే ఉంటారు. మీరు మన పంద ఆ రోజున ఈ రోజున ఖచ్చితంగా మనం జనంతోనే ఉందాం, జనం కోసమే పనిచేద్దాం. మీరందరూ కూడా జనం కోసమే పనిచేయండి. కాకపోతే దీంట్లో ఒక చిన్న తేడా మొన్న కూడా చెప్పిన, ఎదుటోడు ఒకటి కొడితే రెండు కొడదాం. ఇప్పుడు మళ్ళా చెప్తున్నా మీకు.